కొత్త
ఏంటి పోతే అక్కడ నిలబడి తెచ్చేవారు నువ్వు.
అదే నీళ్ళు ఆడినాయి, నీళ్ళు నీకు
తాత ఎవరైనా బీర్లు తాగి నీళ్ళు పెట్టినారు తాత మనకు.
నీళ్ళు ఆడినాయి నాకు చెప్పు.
అద్దో తాత బాడీలు
దే అటు అల్లరి చేయక ఎప్పుడు రాళ్ళు ఇచ్చానే దింగేది. ఇంకా నువ్వు బెండ బెండా చేటలు చేయక రా, నీకు పైసలు అవుతావు అయిపోతావు, బెండ కిందకి పోతావు, కొంప నాశనం
కాదు, మనకు నీళ్ళు ఆడినాయి.
ఎవరైనా తెలుసా అన్నారు.
ఎవరు
కాదతా.
రవి గారిగా?
నాకు కాదు ఆయనకి అదన్నా ఒక్కట.
అవును,
ఇంకా నువ్వు చచ్చి నువ్వు చచ్చిపోతావు ఇంకా.
తెచ్చిపోతా
నువ్వైతే రాబడతావని నీట్గా పద్ధతి అంతా తెలుసు కాబట్టి.
సరే సరేలే సరేలే, బారు పోతే
కా
కానీ తాత వెళ్ళా ఏమి
ఏడతావు? నేనేం ముసలేనా?
నేల ఏం పొందిన అందుకున్నా ఏం పొంది
ఊరికి మనం పిల్లోళ్ళం కాదు.
దే ఏంది గిల్లా కట్ట ఏంది వచ్చేట్లా
ఏదిరా ఏంటి మీరన్నీ
అంటే గిల్లించుకోవాలంటే తాత తాత ఈ సిల్లి చేస్తాయి.
రోజు పెట్టుకోవద్దా మళ్ళీ పదకొండుకు జాయ్.
దే
ఏందిరా ఏంది నువ్వంతా?
బెండ
చాలా లోతున్నట్టుంది ఇది, చాలా లోతున్నట్టుంది.
ఈ పని కొట్టుకొని పోతే మనం కొట్టుకొని పోలేమా?
అది పోతలే,
తాత తెలుసు దీంట్లో దారి ఎంత లోతుంది. తాత కట్ట ఎంత తాత?
అదే ముందు కట్టే కట్టేస్తాను, అదేస్తాడు కట్టే.
ఈ వారం తాత, ఈ వారం లోతు లేదా?
ఈడ లేదులే.
ఇక్కడ లేదులే, రైట్.
పద్దన్నే ముండా మోపించినావే.
బా ఏం తాత చల్ల నీళ్ళలో స్నానం చేపిస్తాను మమ్మల్ని. గంగా జలపాతం
నీకు తెలియదురా, నీకు చేసిరా చెప్పు.
నాకేం ఎవరికి చేయలేరులే తాత, దానికి బేదులు పెట్టుకునే గల అదే అదే ఏ నిజం.
యాదానికి పేదలు పెట్టుకోలేదు.
అది చెల్లాటగా మారుతుంది తాత చాలా.
దే మిన్నగా ఊరుకుండే దే
ఏ ఎందుకని అక్కడి ఆ రోజున నోటికి మటకుండా వచ్చినారా అవులై చేసేదానికి?
ఆ టవలా వచ్చి అయిపోక నచ్చద్దుడు. అదే పద్ద పద్దన్నే ఇసుకేటట్టు చేయకు, పొద్దు దరిద్రం.
ఏంటి ఏంటి పొద్దు పోయినమ్మడైంది.
పద్దన్నే ఇసుకే ఇసుకే అది బాగుండదులే.
ఏదో తెంకాలని కొట్టుకొచ్చినాయి.
యా దరిద్రం నాడుకు లేయాల పన్నాడికి.
నేను అట్ట మంచిదేనా?
తాత చేపలు తాత ఒలుపు కొడుతుందో
వాళ్ళ మీద ఇంతలా పోతుంటారు ఖాయంగా.
తాత దాన్ని అంటే
తాత, చేపలన్నీ కొడుతాం.
నేను వాళ్ళ
లుంగి తాత
అవును,
యాంగా దారి పట్టినారు.
దారిలే
దారి లేదా
ఇరిగిపోయిందిలే
ఎక్కడ ఇలా ఆడోళ్ళు లేరులే.
కదా?
బా,
ఆ లుంగి అని కట్టుకో, డైరీ కుట్టించారుదే, సూది దారం తెచ్చినాడు.
ఇరిగిపోయింది రవి.
నా దగ్గర సూదింది.
దే నువ్వు
జరుగుతుంది అక్కడి ఆడి
బాగుండలేట పద్ధతి కాదు కానీ
ఏం మంచి ఏం కథ లేదులే.
అయ్యండి పద్దన్నే మనుషులు తాత. ఇది యాది మన బరుగుడ్డేది పాసు పోసినది, దానికి ఏందో రోగం ఉంది తాత.
అది జిమ్ లేక నువ్వు
ఏమన్నా
లేదు అది పసుపు పచ్చగా వచ్చినాయంటే ఇంకా ఏదో ఉంది. డాక్టర్ ఫోన్ చేయరా పశువుల డాక్టర్కు. నిజం తాత, దానికి ఆరోగ్యం బాగాలేదు.
బాగాలేకుంటే ఏది బొద్దు నొప్పులు
లే వానికి ఫోన్ చేయరా. నిన్న వాడు వానికి నరపస్ నావద్దు బీరు తాగి పడిపోయినా అన్నాడు కదా, ఇప్పుడు దానికోసమే వచ్చినది. నువ్వు బీరు తాగి పడిపోయినావా లేదా?
వాని అమ్మ నిన్ను
తేరుపేల పడిపోయినాడంటే ఏంది బా ఇప్పుడు ఇప్పుడు తాగడే నాకేంది ఇది అని కొని నేను వచ్చినా.
బాగింటావు నువ్వు అన్నీ. ఎప్పుడు లేదు నాకు తాగేది.
ఎక్కి
ఏమన్నా తెచ్చి తింటా.
అదేం వాస్తవేలే.
మరి ఏం తింటా?
ఏమో ఇట్లా అంటే ప్రజలు ఏమో అని.
అట్లా నిన్ను ఇంటాడు.
కాకుండా తాగింటారు ఏమవుతుంది?
బెండుకు కాదా, మందు తాగాక ఎత్తిపోతా ఈ వయసులో.
బా వద్దు పోరా, ఏది పొద్దునుకులు ఏంది నీకు?
నీకు ఏం పని అని కళ్ళు తిరిగి పడిపోతే ఎవరు?
ఎవరు పడిపోతారు? ఏ చేతన జిల్లా ఇంటికాడ.
అంతేలే.
హలో
హలో అన్న, ఇది గోసోడి తాత లే కోడి గోసోడి తాత తేరుపేల పడిపోయారు అంటే కదరా మొన్న జనవరి ఫస్ట్కు. ఇద్దా చూడు పడిపోయాడు అంటాడు చూడు.
చెప్పు.
హలోను
హలో
హలో, ఎవరురా పడిపోయింది? చెయ్యి
నువ్వే కదా మొన్న రాత్రి తాగి పడిపోయినవాడా?
చూడు.
వాడి పిల్ల నెగుతావని అక్కవని వాళ్ళు బాగా చేస్తావు నువ్వు అంది.
అద్దా కాదు, ఆడపడిపోయారా కోడి.
కోడి కోడి
ఆడా తిరకాలు పడిపోయినా చూడు మందాయి.
వాళ్ళ అమ్మకాడ అన్ని చొటకూతలన్నీ తీసుకుంటా.
హలో
తాగేసిందే నా దగ్గర.
ఇదా మాట్లాడు. ఇదా ఏడ తేరుపేల పడిపోయినా అన్నాడు చూడు. అదో
ఏ మేమతో చెప్పు పొద్దునుకులుగా
తేరుపల్లి ఏడన్నా
పాపా పాప వద్దు బా.
అదో తేరుపేల అంట.
ఏంది పొద్దు
దే
నేనేమని తాత?
జరుగుతుంది అక్కడి దీనికే మటకొచ్చినారా ఏటికొచ్చినారు చెప్తా కొట్టిస్తాం.
అదా అదా
సుబ్రాడు ఏమని అన్నా
చెప్పులు తెంగేసిన అని చెప్తున్నాడు సుబ్రహ్మణ్యం.
చెప్పా, చెప్పుతోనే కొట్టేది తాత.
అదో చెప్పులు పోయినా అంటే దొరుకుతావు. అదో సుబ్రాడి ఫోన్ ఎవరో.
ఇద్దరు పక్కనే.
బాగా చెప్పారా పొద్దునుకులు.
అదే మాట్లాడు, మేము పోతాం, మాకేం ఇంత దూరం అవసరమా? అది మాట్లాడు.
ఏమని
అదో సుబ్రాడు,
హలో,
అదో చెప్పు సుబ్రాడే చూడు, చెప్పు తెంగిపోయినా ఉంటాను చూడు. అలా మావా
ఎవరిగా ప్రమాదంగా చెప్పు పొద్దునుకులు.
ఎవరు మాంగారు చెప్పినాడు
అదో చూడు, వాడు చెప్పినాట, వాడు చెప్పినాట
బాగానే చెప్పినారులే.
వాళ్ళ చెప్పులంతా ఈపా.
వా అని చెప్పులంటే ఈయనంటే
నీ గొడవను ఏంది నాకా
అయితే రంగాలే కాదా బటానికి ఇచ్చారులే ఇటు పోయి.
ఏ పొద్దునుకులు నువ్వేమి పొద్దునుకులు ఏమి మీ మట తిన్నట్టుంది. నేను
దేని మనసుతో వాడు హలో
ఏం నా యాత కూడా కాసింది నేను అట్టా.
పల్లెలకు చెడు పేరు తెస్తున్నావు పెద్దయ్య.
అదో చూడు చెడ్డ పేరు అంట వాడు బెల్ట్ గాడు. ఏం చెడ్డ పేరు చేయను?
ఏమో వాళ్ళ సొమ్ము దగ్గర
ఇట్టవో ఇట్టవో అట్ట కాదు.
మెట్టు దిగుతావి నా పక్కన చెప్పులు ఇడిస్తేనే.
దాటుకుంటలే
అదో చూడు మెత్త కొడతా అంటాడు చూడు.
మిమ్మల్ని ఎగుతాం. ఈ అక్కని ఆలలుగా ఎవర్రా
ఒకటి నా కూర్చున్నావురా చెప్పులు అంటా ఇసుపో.
పోరా. ఏది పొద్దునుకులు?
దే ఊరుకున్నావా బెండగా ఏమో
నేను
నేను చెడ్డ నా కొడుకునుగా
కాదా తా ఇక్కడే ఇక్కడ పో, ఇక్కడ వద్దురా, ఇక్కడ వద్దురా అంటే ఇట పోదురా.
ఇది పోతాది పా దాటుకుంటా చేలే పోకుండా
వాళ్ళు వాళ్ళ షోలో రాయి మొత్తుకుంటాడు. ఆ మాట ఇంత అంటే కరా అద్దా దెంగిరి అప్పుడే అదా పోయిసునా.
అలా పూకల్లో మడ్డ చెప్తాగా.
ఫైర్ అవుతాడు చెప్పులు అంటే మీరు
పోయిసా పోయిస్తా కాదు.
వాని అమ్మని నింగు,
హలో ఏందిరా చెప్పు, అగో చెప్పులు అంట. ఏం చెప్పులు జాను?
వాని అమ్మని నింగు, చెప్తా కొట్టాడని చెప్పు. ఇంకా. ఏయ్, ఏయ్.
తాత వాళ్ళు మాట్లాడలే నేరుకి.
కదా పోయిన సాటల్లా టాను.